హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? ఏంటంటే ప్రతిరోజు మన వాట్సాప్కి ఏదో ఒక విషయం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి అందులో మనకి 10 మందికి ఉపయోగపడేది అంశం ఏంటి అనని నేనైతే వెతుకుతూ ఉంటానన్నమాట. అయితే ఈరోజు మనకి P4 అంటే ప్రతి ఇంటికి అభివృద్ధి ఎలా జరిగిద్ది అనేది ఒక సర్వే అన్నమాట. అంటే ప్రభుత్వం చేపట్టిన సర్వే ఇది. P4 అంటే ప్రభుత్వము, ప్రైవేటు సంస్థలు ప్లస్ ప్రజలు అందరూ కలిసి మంచి ఆలోచన చేసి, ఎలాంటి ఆలోచన చేస్తే మనము అభివృద్ధి పదం వైపు వెళతాము అంటే రేపు రాబోయే జనరేషన్ కానీ అందరూ కూడా మంచిగా అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే మరి మీ అభిప్రాయాలు తెలియచేయండి అని ఒక లింక్ అయితే పంపించారు. ఆ లింకులో అయితే కొన్ని ఆప్షన్స్ వారు ఇచ్చారు. అంటే మీ గ్రామాల్లో ఎలా ఇంకా ఏం చేస్తే ఇంకా మీ గ్రామాల్లో అభివృద్ధి బాగుంటుంది అంటే అన్ని గ్రామాలు ఒకే విధంగా ఉండవు, అన్ని పట్టణాలు ఒకే విధంగా ఉండవు. సో కాబట్టి ఎవరికి ఎలాంటి అవసరాలు ఉన్నాయి అనేది తెలుసుకోవటం అనేది ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం అన్నమాట. సో కాబట్టి అందులో అన్ని ఆప్షన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్లో మనం కొన్ని సెలెక్ట్ చేసుకోవాలి. వాటిని మనము ఏంటంటే మనం చాట్ బాక్స్లో పెట్టవచ్చు. తర్వాత మనకంటూ ఒక అభిప్రాయం బాక్స్ ఇచ్చారన్నమాట. అంటే మన సొంతంగా మనం ఇంకేదన్నా చెప్పాలి అని అనుకుంటే ఆ చివరన ఒక బాక్స్ ఇచ్చారు, చాట్ బాక్స్. అందులో నేనైతే 12 విషయాలు టైప్ చేశానండి. అంటే ఏంటి అంటే అవి చాలా ప్రాముఖ్యమైనవి. అంటే నేను అంటే గ్రహించినవి నా చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు మరి ఇంట బయట చూసినవి, సమాజంలో చూసినవి, మరి చూస్తున్నవి ప్రతిదీ కూడా నేను కొన్ని అంశాలని అందులో పొందుపరిచాను. ఏంటి అంటే మొదటిది మద్యపానం నిషేధం, ఇది జరగదు. కానీ మొట్టమొదటి పాయింట్ నాది అదే పెట్టాను. ఎందుకు అంటే మరి మద్యం ద్వారా ఈ రోజున మరి అనాది కాలం నుంచి, ఇప్పుడే కాదండి, అనాది కాలం నుంచి కూడా మరి కుటుంబాలు కొలాప్స్ అయిపోవటానికి కారణం మెయిన్ మద్యపాన నిషేధము చేస్తే కుటుంబాలు బాగుంటాయి. ఇది వాస్తవము. ఎందుకంటే అసలు ఈ మద్యం అనేది ఎలా తాగుతున్నారు ఏంటి అంటే, అసలు ఎందుకు ప్రవేశపెట్టారంటే, ఆ రోజుల్లో పూర్వకాలంలో ఎవరైతే వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయి లేదంటే వ్యాధి బాధలతో బాధపడుతూ ఆ బాధని తట్టుకోలేక ఉన్న పరిస్థితుల్లో వాళ్ళకి సరైన కంటి నిండా నిద్ర ఉండేది కాదు. సో కాబట్టి ఏం చేసేవారంటే ఈ మద్యం అనేది అలాంటి వారికి ఒక రెమెడీగా ఇచ్చేవారు. అంటే ఏంటి, కంటి నిండా నిద్రపోయారు అన్నమాట కొంతసేపు అయినా. కానీ ఇప్పుడు ఎలా అయిపోయింది ఆ మద్యము, అప్పుడు రోగులకు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు రోగాలు తెచ్చుకోవడానికి ఈ మద్యాన్ని సేవిస్తున్నారన్నమాట. ఎవరు సేవిస్తున్నారంటే చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి లేదు, ముతక లేదు, చదువు ఉన్నవారా చదువు లేనివారా అని లేదు. గత కాలంలో ఏం చేసేవారంటే చదువుకున్న వాళ్ళకి చాలా వాల్యూ ఉండేదన్నమాట. అంటే వీళ్ళకి అన్ని విషయాలు తెలుసు, వీళ్ళకి మంచి ఏది చెడేది అని తెలుసు, 10 మందిని మంచిగా తయారు చేస్తారని ఒక అభిప్రాయం ఉండేది. కానీ ఈ రోజున చదువు ఉండి అన్ని మంచి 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 జాబ్స్లో ఉండి పెద్ద పెద్ద కేటగిరీలో జాబులు చేస్తూ, లేదు పెద్ద పెద్ద పదవుల్లో ఉంటూ ఉన్నవారు కూడా ఎవరికి దాసోహోరా అంటే సాయంత్రాన్ని మందుకి బానిస. ఇంకేముంది, నువ్వు జీరో, నువ్వెంత హీరో అయినా నువ్వు మందు దగ్గర జీరోనే, ఎవరైనా అంతే. సో కాబట్టి ఇక్కడ కుటుంబాలు అభివృద్ధి ముందుకి వెళ్ళట్లేదు అంటే మెయిన్ కారణము మద్యపానం. ఈ మద్యపానం ఉన్నంత వరకు తరతరాలు మారినా, యుగ యుగాలు మారినా, ప్రభుత్వాలు మారినా, ప్రజానికం మారినా ఈ దరిద్రం అయితే పోదు. మందు తీసేసినా 3 పూటలు తినే అన్నం ఒక పూట తిని మనిషి బ్రతకవచ్చు, మహా అయితే బక్క చిక్కిపోతారు. ఉన్నదే తింటారు, జొన్న సంగట్లే తింటారు, రాగి సంగట్లే తింటారు. ఈ మందు అనేది ఒక దాని ద్వారా మరి కుటుంబాలు కుటుంబాలు తరతరాలు, ఇప్పుడు తాత తరం నుంచి తండ్రి తరం నుంచి బిడ్డ తరం వరకు ఆ ఇంట్లో తాగుబోతులు ఉంటే ఆ కుటుంబాలు మరి అభివృద్ధి చెందుతాయా? ఇప్పటికే కాదు, ఇంకా 100 ఏళ్ళు వెళ్ళినా కూడా వాళ్ళ మనవ సంతానం మనవ సంతానం వచ్చినా కూడా ఆ మందు అనే ప్రభావం ద్వారా ఏ కుటుంబం కూడా అభివృద్ధిలోకి రాదు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఈ మద్యం, అది తీసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే ఎక్కువ ఈ సెల్ ఫోన్. ఈ సెల్ ఫోన్ ప్రభావం ఎలా ఉందంటే ఇది మంచి కంటే చెడుకే ఎక్కువ ఉపయోగపడుతుంది. ఎలా అంటే మరి పిల్లలకి ఆన్లైను పాఠాలు అన్న ఒక ద్వారా ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి ఈ సెల్ ఫోన్లు ఇవ్వటము, లేదంటే తల్లులు సీరియల్స్ చూడటాని కోసం పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వటం, లేదు పిల్లలు అన్నం తినట్లేదు సెల్ ఫోన్లు ఇవ్వటం, తండ్రి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ పిల్లలు గోల చేస్తున్నారు, సెల్ ఫోన్ ఇవ్వటం. సో కాబట్టి ఈ మహమ్మారి, సెల్ ఫోన్ అనే మహమ్మారిని మనం ఎప్పుడైతే మన ఇంట్లోకి 10,000 రూపాయలు, 15,000 రూపాయలు ఇచ్చి కొనుక్కొని తీసుకొచ్చుకొని మన జీవితాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. అదొకటి. తర్వాత వచ్చేసి ఈ సెల్ ఫోన్ ద్వారా గేమింగ్ అంటే ఇదివరకు పిల్లలు ఏం చేసేవాళ్ళ, ఇంట్లో కూర్చొని క్యారమ్స్ లేకపోతే ఇంకేదన్నా కూర్చొని ఆ గేమ్స్ ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటిది ఈ రోజున మరి బాగా చదువు ఉండి ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా ఈ బెట్టింగ్ యాప్ల్లో అనేది మనీ పోగొట్టుకొని ఎంతోమంది జీవితాలు పాడు చేసుకుంటున్నారు. ఈ రోజున చదువుకోవాల్సిన యువత, రేపు భావి భారత పౌరులైన రావాల్సిన యువత ఈ రోజున ఏమి నేర్చుకుంటున్నారంటే లగ్జరీగా ఎలా బతకాలి, డబ్బులు సంపాదించకుండా ఎలా బ్రతకాలి, కష్టపడకుండా డబ్బులు ఎలా రావాలి. కష్టపడకుండా డబ్బులు ఎలా వస్తాయండి? పైనుంచి ఊడిపడవు కదా. గత కాలంలో ఏం చేసేవాళ్ళంటే కష్టపడి పని చేయాలి, కష్టపడి మన అవసరాలు తీర్చుకోవాలి, పని చేసుకొని ఆ సంపాదన తోటని చెప్పాను. కానీ ఈ రోజున ఈ సైబర్ నేరగాళ్ళు అనేది వచ్చేసి వాళ్ళెవరూ చదువులేని వారా? చదువున్నవారే. మరి జ్ఞానం ఏమైపోయింది? చదువుతో పాటు సంస్కారం ఉండాలండి. చదువు లేకపోయినా పర్లేదు, కానీ సంస్కారం లేకపోతే మనిషికి పశువుకి పెద్ద తేడా ఏముండదు. కాకపోతే అవి మాట్లాడలేవు, మనిషి మాట్లాడతాడు, అంతేనన్నమాట. సో కాబట్టి ఫస్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఎలా వచ్చేస్తున్నాయంటే రమ్మీ గేమ్ ఆడండి, మీరు మనీ కొట్టుకోండి, అసలు మీరు చక్కగా ఎంజాయ్ చేయండి లైఫ్ని, మీరు చక్కగా టూర్లు వెళ్ళండి, షికారులు చేయండి. ఇవి మనకి బోధిస్తున్న బోధలు అన్నమాట. ఈ బోధల ద్వారా ఎక్కడికో వెళ్ళాలి, బీచ్కి వెళ్ళాలి, దగ్గరలో ఉన్న బీచ్కి వెళ్తే ఓకే, ఎక్కడో ఇంకే ఇతర రాష్ట్రము ఇతర దేశము బీచ్లకు వెళ్ళాలంటే కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు అవుతున్నాయి. ఆ లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? మనం మన ఇంట్లో అమ్మా నాన్న కరెక్ట్గా కూలి పని చేసుకెళ్ళే వాళ్ళు కానీ, చిన్న చిన్న జాబులు చేసుకునే వాళ్ళు కానీ, కనీసం వాళ్ళ తినటానికి మనిషికి కనీస అవసరాలు కూడు, గుడ్డ, గూడు, ఈ మూడు అవసరాలు తీరితే ఓకే. ఎంతోమందికి ఈ రోజున గృహాలు లేవు, అద్దెళ్లలో ఉంటున్నారు, చిన్న చిన్న పూరి గుడిసెల్లో ఉంటున్నారు. ఇప్పటికీ పూరి గుడిసెలు ఉన్నాయంటే ఉన్నాయండోయ్. ఎందుకంటే చాలామందికి చుట్టుపక్కల ఇండ్లు ఉన్న వాళ్ళు కొత్త కొత్తగా బిల్డింగ్లు కట్టేవాళ్ళు, కోట్లలో ఇల్లులు కట్టేవాళ్ళు, స్టేర్ల మీద స్టేర్లు వేసే వాళ్ళకి పూరి గుడిసెలు ఉన్న చోట ఉన్నాయి, మీకు తెలియదేమో, ఉన్నాయి. ఎందుకంటే మనం ఉన్న చుట్టూ సరౌండింగ్లో ఉన్నదే ప్రపంచం కాదు, బయటికి వెళ్తే తెలుస్తుంది ఆ ప్రపంచం అంటే ఏంటో. ఒక్క పూటకి కూడు లేక అల్లాడిపోయే కుటుంబాలు ఎన్ని ఉన్నాయో. ఈ రోజున పండగలు చేసుకుంటున్నాం, పబ్బాలు చేసుకుంటున్నాం, మొత్తం కొంచెం కొంచెం తింటున్నాము, 10% తిని 90% పడేస్తున్నాము. అది పండించడానికి రైతుకి ఎంత కష్టము, మరి ఎంత కొన్నవారికి ఎంత కష్టము, వండిన వారికి ఎంత కష్టము.
ఇంత శ్రమని తీసేసుకొని మొత్తం పడేస్తూ ఉన్నారు. సో కాబట్టి మద్యం నిషేధం చేస్తే మనిషి జీవితాలు బాగుంటాయి. ఈ సెల్ ఫోన్ కూడా అవసరమైన వారికి, పరిపక్వత ఉన్న వారికే ఉపయోగించాలి మెయిన్. తర్వాత వచ్చేసి ఈ వీడియో గేమ్లు. అసలండి ఈ వీడియో గేమ్లు కానీ బెట్టింగ్లు కానీ ఇవి అసలు అన్నీ కూడా ఈ ఒక యాప్లు డౌన్లోకి రావాలంటే మరి ప్రభుత్వాలకి తెలియకుండానే వస్తున్నాయా మన సెల్ ఫోన్లోకి? నాకైతే తెలియదు. ఎందుకంటే తెలుసుకోవాలి, దాని గురించి తెలుసుకోవాలంటే మళ్ళీ నాకు కొంత సమయం కేటాయించాలి. ప్రస్తుతానికి తెలుసుకున్నవి నేను నా సరౌండింగ్లో ఉన్నవి అందరికీ పోస్ట్ చేసేలేక సమయం సరిపోవట్లేదు. సో కాబట్టి అంత దూరం వెళ్ళాలంటే అవి మనం ఛేదించగలమా? ఇంకొకటి ప్లాస్టిక్ నిషేధం. ఈ ప్లాస్టిక్ నిషేధం మీరు కొనొద్దు, మీరు కొనొద్దు అంటే ప్లాస్టిక్ ఎక్కడ తయారు చేస్తున్నారో అక్కడ ఆపి బ్యాన్ చేస్తే సరిపోతుంది కదా. ఎక్కడ స్విచ్ చేస్తే అక్కడ బల్బు ఆగుతుంది, అక్కడ స్విచ్ ఆపాలి. కానీ అలా కాకుండా మీరు మానండి, మీరు మానండి అంటే ఎలాగా? ఈ రోజున వస్త్రాలు డిజైన్లుగా అందరూ తయారు చేసి వేసుకుంటుంటే ఒకరిని చూసి ఒకరు వేసుకుంటున్నారు. అదే ప్రోడక్ట్ అసలు రాకపోతే, మార్కెట్లోకి విడుదల కాకపోతే ఎవరు వేసుకోరు. సో కాబట్టి ఏంటంటే పర్మిషన్లు ఇస్తుంది మనమే, పర్మిషన్లు ఇచ్చి దాని గురించి మళ్ళీ అవగాహన సదస్సులు పెట్టేది మనమే, అవగాహన సదస్సుల నుంచి మనం ఏం నేర్చుకున్నా మీకు ఏం కావాలని అడిగేది మరి మనమే. సో కాబట్టి ప్రజలు ఏంటంటే అందరూ ప్రజలంటే ఎవరండి, మనమే కదా. కాబట్టి ఈ చేతివేళ్ళు 5 సమానంగా ఉన్నాయా? లేవు కదా. సో కాబట్టి మనుషుల మనస్తత్వాలు కూడా ఇలాగే ఉంటాయి, అయినా కూడా కలిసి పనిచేస్తారు. అలాగనని చిన్నగా 1 by 1 మార్పు చేర్పు అనేది చేసుకుంటూ ముందుకెళితే అభివృద్ధి అనేది వస్తూ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మాదక ద్రవ్యాలు అనేది ఎక్కడ చూసినా కూడా కనిపిస్తూనే ఉంది. నీకు ఎలా తెలుసు అంటే కొన్ని చోట్ల పిల్లల్ని చూస్తున్నప్పుడు స్కూళ్ళల్లో పిల్లలు చిన్న చిన్న వయసుల్లో వాళ్ళు బిహేవియరు అవి చూస్తున్నప్పుడు ఏంటంటే వాళ్ళు అలాంటి వాటికి అలవాటు పడ్డారు. ఎక్కడ కొన్నారు ఏందో మనకు చెప్తారా? ఎవరు చెప్పరు. ఎందుకంటే వాళ్ళకి పెద్ద చైను, ఒక పెద్ద చైనా గోడలాగా ఉంటుంది అన్నమాట. ఎక్కడో స్టార్ట్ అవుతుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఆ లింక్ అంతా మనం లాగేమనుకో అసలు వాళ్ళు బయటకు వస్తారు. అసలు వాళ్ళు ఎవర్రా అంటే ఉపన్యాసాలు చేసేవాళ్ళు అసలు వాళ్ళు అవుతారు. కాబట్టి ఏంటంటే మన పరిధిలో మనం ఎంత పిల్లల్ని మనం ఎలా సరౌండ్ చేసుకోవాలో వాళ్ళకి చిన్నప్పటి నుంచి జ్ఞానమైన మాటలు చెప్పుకొని వాళ్ళని అలాంటి వాటికి వెళ్లకుండా మనం చేసుకోగలిగినా కానీ ప్రపంచంలోకి వెళ్ళేటప్పటికి, ఈ సొసైటీకి వెళ్ళేటప్పటికి అదొక ఫ్యాషన్ అయిపోతుంది అన్నమాట. సో కాబట్టి ఏంటంటే ఈ రోజున చిన్న చిన్న పిల్లలు కూడా చదువులు మానేస్తున్నారు అంటే కారణం ఏంటి? ఈ సెల్ ఫోన్ గేమ్స్ కావచ్చు, బెట్టింగ్ల గేమ్స్ కావచ్చు, ఇలా కొన్ని కుటుంబాలు కొలాప్స్ అయిపోతూ ఉన్నాయి. ప్రతిరోజు మనం యూట్యూబుల్లో చూస్తానే ఉన్నాయి, చూస్తానే ఉన్నాయి, కానీ వాటి గురించి మాత్రం మాట్లాడం.
ఒక్క సినిమా రిలీజ్ అవుద్ది చూడండి, దాని గురించి చిన్న చిన్న పిల్లలకి డైలాగులు, పలకూడని డైలాగులు కూడా చిన్న చిన్న పిల్లల చేత చెప్పించి, అవి వాళ్ళని అవేదో పెద్ద మేనరిజం లాగా, వీళ్ళ పెద్ద హీరోల్లాగా, అవి మనం ఏంటంటే పిల్లలకి వాళ్ళు చెప్తున్నారు అనుకోండి, నాన్న అది చెప్పకూడదని చెప్పరు, నవ్వుకుంటా ఉంటారన్నమాట. రేపొద్దున ఈ నవ్వే రేపొద్దున ఏడుపోయిద్ది అన్న విషయం తెలియక ఇప్పుడు నవ్వేస్తూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే ఇంకొకటి, పిల్లలకి ఒత్తిడి లేని చదువులండి మెయిన్. ఒత్తిడి లేని చదువులు ఎక్కడి నుంచి వస్తాయంటే, మరి వాళ్ళకి 3+ అంటే 3 నిండిన తర్వాత అంగన్వాడీ స్కూళ్ళల్లో ఫ్రీగా 6 సంవత్సరాల వరకు చక్కగా మంచి ఎడ్యుకేషన్ ఇస్తారు. తర్వాత వచ్చేసి మంచి చక్కగా మంచి పోషకాహారం అందిస్తారు, మరి ఆరోగ్య సలహాలు ఇస్తారు. ఇంత సరౌండింగ్లో వదిలిపెట్టుకొని కాన్వెంట్లకి పర్మిషన్లు ఇస్తారు. ఈ కాన్వెంట్లలో మరి పిల్లల్ని ఒకరిని హ్యాండిల్ చేయగలరు, ఇద్దరిని హ్యాండిల్ చేయగలరు. కానీ మాకుండే ట్రైనింగ్స్ కానీ, మాకుండే అనుభవం బట్టి కానీ, మరి ఓపిక కానీ, మరి మాకున్నంత సహనం అంతా అక్కడ ఉండద్దా? అన్ని చోట్ల ఉంటుందా? సో కాబట్టి ఏంటంటే పరుగు ప్రపంచం ఎలా అయిపోయిందంటే ఈ రోజున, మరి ఇప్పుడు స్కూళ్ళకి ఒంటిపూట బడులు ఇచ్చారు కదండి. ఒంటిపూట బడులు ఇచ్చినప్పుడు ఎవరో ఒకరు తండ్రో తల్లో ఇంటి దగ్గర ఉండి పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళకి మనము రక్షణగా ఉండాలి, ఎవరో ఒకరు మనము ఒకరి పనికి వెళ్దాం, ఒకరు ఇంటి దగ్గర ఉందాం అన్న ఆలోచన ఎవరికీ లేదు. వీళ్ళ పాటికి వీళ్ళు పనికి వెళ్ళిపోతారు, పిల్లల పాటికి పిల్లలు ఉంటారు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు. అందులో ఆడపిల్లలు ఉంటారు, మగపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. మరి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి, సమాజం ఏం నేర్పిస్తుంది? అందరూ మంచివారు ఉన్నారంటే మంచివారు లేకనే కదా ఈ భయాలన్నీ కూడా. సో కాబట్టి ఏంటంటే ఎవరైనా అప్పటి రోజుల్లో అండి పిల్లలు అన్నీ మంచిగా ఎదిగారు అంటే ఇంట్లో నాన్నమ్మో అమ్మమ్మో తాతయ్యో ఎవరో ఒకరు ఉండి మంచి కథలు, నీతి కథలు, మరి పిల్లల్ని భద్రంగా ఎలా బయటికి ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళకూడదు, పెద్దలతో ఎలా మాట్లాడాలి, గౌరవంగా ఎలా మాట్లాడాలి, మర్యాద ఎలా ఇవ్వాలి, ఇలాంటివన్నీ చెప్పేవాళ్ళు వాళ్ళు. కాబట్టి ఎందుకు పెద్దవాళ్ళు ఎందుకు చెప్పేవాళ్ళు అంటే వాళ్ళు ఎంతో అనుభవాన్ని వాళ్ళు దగ్గర సంతరించుకుని ఉంటుంది కాబట్టి ఆ అనుభవాలన్నీ అమ్మ ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్ళకూడదు అని చెప్పేవారు. కానీ ఈ రోజున పిల్లలతో మనం గడపకపోతే ఆ పిల్లలకి మనము బట్టలు కొనివ్వాలి, మంచి స్కూల్లో చేర్పించాలి, మంచి కాలేజ్ చేర్పించాలి, ఎందుకు ఎవరికి కావాలండి ఇవన్నీను? అసలు ఆ బిడ్డకి మంచి ఏదో చెడోదో తెలియనప్పుడు ఇవన్నీ నువ్వు ఇచ్చినా కూడా అసలు నువ్వు ఒక ఎలా అంటే ఒక ముడి పదార్థం అన్నమాట. ఈ రోజున తల్లిదండ్రులు పిల్లల్ని అలాగే చూస్తున్నారు, రేపొద్దున పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా ముడి పదార్థాలాగా చూస్తారు. గత కాలంలో ఎవరింట్లో వాళ్ళ ముసలి వాళ్ళని వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఇప్పుడు అనాథాశ్రమాలు మరి పెద్దవాళ్ళ ఓల్డేజ్ హోమ్స్ ఎక్కువైపోతూ ఉన్నాయి. తిరిగి రిపీట్ ఎవరికి వస్తాయి, ఎవరెక్కడ ఉంటారంటే ఈరోజు మన అమ్మా నాన్న మనం చేర్చామంటే రేపు పొద్దున మన స్థానం నివాస స్థలం కూడా అదే.
సో కాబట్టి పిల్లలకి ప్రేమ, మరి మంచితనం ఏంటి ఏంటి, విలువలు అంటే ఏంటి, నిజంగా ఈ విలువలు చాలా చాలా ప్రాముఖ్యమండి. ఈ విలువలు ఎలా వస్తాయంటే కేవలం ఆధ్యాత్మికతలోనే వస్తాయి, దేవుని భయభక్తులతోనే వస్తాయి తప్ప ఇంకొక విషయం అయితే కాదండి. సో కాబట్టి నేను <laughs> 12 విషయాలు చెప్పాను కదా, ఆ 12 విషయాలు వివరించేటప్పటికి చాలా టైం పట్టిద్ది. సో కాబట్టి నేను పెట్టింది ఏంటంటే మద్యపాన నిషేధం చేయాలని ఒకటి పెట్టాను ఫస్ట్. సెకండ్ వచ్చేసి ఈ సెల్ ఫోన్లో వీడియో గేమ్స్, బెట్టింగ్ గేమ్స్ అవన్నీ తీసివేయాలి. అశ్లీల వీడియోస్ కానీ అలాంటి వాటికి పర్మిషన్ ఉండకూడదు. తర్వాత వచ్చేసి ప్లాస్టిక్ నివారణ చేయాలి. తర్వాత వచ్చేసి గ్రామాలలో ఏంటంటే యువతకి మంచి ట్రైనింగ్ ఇవ్వాలి. అంటే వృత్తి విద్యా నైపుణ్యాలు అనేది చదువుకున్న వారు ఎవరు ఖాళీగా ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని ఉండాలి. సో కాబట్టి అలా ఇంకా చాలా మొత్తం 12 అయితే చేసాను. నేను స్క్రీన్ షాట్ చేసుకుందాం అనుకున్నా కానీ మొత్తానికి 12 అంశాలు అయితే పెట్టాను అన్నమాట. అంటే పిల్లలకి ఒత్తిడి లేని చదువు, ఉచిత విద్య, ఉచితమైన ఆరోగ్యము. ప్రపంచంలో చాలా ప్రాముఖ్యమండి ఉచిత విద్య, ఉచితమైన ఆరోగ్యము. ఇంకోటి ఉండే గుర్తొచ్చింది. ఇంకోటి ఏంటంటే చాలామంది గవర్నమెంట్ జాబులు చేస్తారు కానీ వాళ్ళ పిల్లలు మాత్రము ప్రైవేట్ స్కూళ్ళలో చేర్పించుకుంటారు. ఎన్నో కారణాలు చెప్తారు. కానీ గవర్నమెంట్ ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరు, ఏ డిపార్ట్మెంట్ ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవాలి, ఇది రూల్. సో కాబట్టి అప్పుడు ఏంటంటే అందరికీ ఉచిత విద్య, ఉచిత ఆరోగ్యం. కార్పొరేట్ హాస్పిటల్లో కానీ ఎక్కడైనా సరే అన్నీ మొత్తము గవర్నమెంట్ చేసేసేయాలి. ప్రైవేట్ హాస్పిటల్ లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, ఒకే హాస్పిటల్. అదేంటంటే హెల్త్ హాస్పిటల్ అంతే. ఈ ప్రైవేటు గవర్నమెంట్ అని లేకుండా ఉచితమైన మరి మంచి ఆరోగ్యం అందించే కేంద్రాలుగా ఉండాలి. తర్వాత వచ్చేసి మొన్న ఒక స్కూల్లో ఒక అబ్బాయి అడిగాడు, మరి మీ పిల్లల్ని ఇక్కడ పంపించవచ్చు కదండి, ఒత్తిడి లేని విద్య ఉంటుంది అంటే, ఒకటే అడిగాడు గవర్నమెంట్ టీచర్ గారిని, మేడం మీ పిల్లలు వెళ్తున్నారా, మా పిల్లల్ని ఎందుకు మరి మేము ప్రైవేట్ స్కూళ్ళకి వేసుకుంటున్నాం, మీ పిల్లల్ని మీరు ప్రైవేట్ స్కూళ్ళలోనే వేసి వస్తున్నారు, మరి మా పిల్లలు మాత్రం ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో చదవాలి అని ప్రశ్న వేస్తే ఇంకా సమాధానం లేదన్నమాట. సో కాబట్టి మనం 10 మందికి చెప్పేవాళ్ళం అయినప్పుడు మనం పాటించి ఉండాలన్నమాట. సో కాబట్టి నేనైతే మా పిల్లల్ని చిన్నప్పటి నుంచి అంగన్వాడికి పంపించాను 6వ సంవత్సరం వరకు. 6వ సంవత్సరం నుంచి మరి 10th వరకు కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఇప్పుడు ప్రస్తుతానికి డిగ్రీ కానీ గవర్నమెంట్ అని అన్నమాట. డిగ్రీ కాలేజీలు మాత్రము ప్రైవేట్గానే వెళ్ళారు వాళ్ళు. ఎందుకంటే ఆ వయసు వరకు నేను వాళ్ళకి నేను చెప్పుకొని రాగలిగాను. ఇప్పుడు వాళ్ళకి కొంచెం ఆలోచించే విధానం వస్తుంది. సో వాళ్ళని ఇది రైటు, ఇది కరెక్టు, ఇది కాదు అని చెప్తే వాళ్ళు వాదనకు దిగుతారు. సో కాబట్టి వాళ్ళకి కొన్ని అనుభవాలు రావాలి కదా, మంచి ఏదో చెడు ఏదో అని చెప్పనని అనుభవం ద్వారానే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అన్నమాట, మంచి ఏంటి చెడు ఏంటి అనేది. సో కాబట్టి ఈ విషయాలు కూడా నేను పొందుపరిచాను అన్నమాట. తర్వాత వచ్చేసి మరి ముఖ్యంగా ప్రతి చోట కూడా మాతా శిశు సంక్షేమ శాఖలో మాకు ఎక్కువగా మీటింగ్స్ పెడతామండి. ఎవరికి పెడతామరా అంటే చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి, కిషోర బాలికల దగ్గర నుంచి, ఆడవాళ్ళ దగ్గర నుంచి వృద్ధుల వరకు ఆడవాళ్ళకే చెప్తా ఉంటాము కొన్ని శతాబ్దాలుగా. అయితే నేనైతే ఇంకా ఈ అంశం పెట్టాను అన్నమాట. చిన్నల దగ్గర నుంచి పెద్దల వరకు, పండు ముసలి వరకు పురుషులకి ఆడవాళ్ళని ఎలా గౌరవించాలి అనేది వాళ్ళకి అవగాహన కల్పించండి. ప్రతి నెలలో కూడా పురుషులకి ఎక్కడ చూసినా కూడా ఆడవారి మీద హింసలు కానీ ఇలాంటివి జరుగుతున్నాయి అంటే పురుషులకి అవగాహన సదస్సులు అనేవి పెడితే చాలా చాలా శ్రేష్టము. ఎందుకు అంటే కుటుంబంలోకి వచ్చేటప్పటికి భార్యాభర్త సమానం అంటారు. మరి సంపాదన దగ్గరికి వచ్చేలాగా మాత్రము భర్తదేమో ఎక్కువ సంపాదన, భార్యదేమో తక్కువ సంపాదన. సరే, ఇంట్లో భార్య ఏమో అన్ని పనులు చేస్తూ ఉంటుంది, భర్త ఏమో రిలాక్స్ అవుతూ ఉంటాడు. పిల్లలకి అనేది ఎవర్రా, పిల్లలకి సంరక్షించేది ఎవర్రా అంటే మరి కొంతసేపు బిడ్డను పట్టుకోవడానికి కూడా ఇష్టపడడు తండ్రి అన్నమాట. సో కాబట్టి మరి బహుమానాలన్నీ వాళ్ళకి, చేదరింపులన్నీ వీళ్ళకి. కాబట్టి తరతరాలుగా మనం ఈక్వల్గా చూడగలిగే కెపాసిటీ అంటే ప్రతి కుటుంబంలో భార్య భర్త మేమిద్దరిమీ సమానము, మేము కుటుంబానికి రెండు చక్రాలు లాంటి వారము, ఒక బండికి మేము రెండు చక్రాలు లాంటి వారం అని అనుకున్నప్పుడు మాత్రమే ఈ ముందుకు వెళుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ వివక్ష ఎక్కడి నుంచి వస్తుందంటే కుటుంబంలోంచి వస్తుంది. అది కుటుంబంలోంచి వచ్చింది కాబట్టి కుటుంబంలోంచి అందరికీ ఈ సమావేశాలు అంటే ఏంటి, అవగాహన సదస్సులు అనేది ఎక్కువగా పురుషులకు కానీ పెట్టగలిగితే మరి వాళ్ళ బలహీనతలు ఏంటి, వాళ్ళ బలాలు ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి అనేది తెలుస్తూ ఉంటుంది. ఎప్పుడు నువ్వు పారిపో పారిపో పారిపో, స్త్రీ నువ్వు దాక్కో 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 అంటా ఉంటే ఎంతకాలం దాక్కుంటుంది, ఎంతకాలం పారిపోతుందండి. సో కాబట్టి వెనక తరిమే వాళ్ళని, అరే ఆగురా, కొద్దిసేపు ఆగురా, ఎందుకు తరుముతున్నావురా, విషయం ఏంటి, అసలు తరమాల్సినంత అవసరమేముంది అని చెప్పనని ఆ పురుషుడికి కూడా నీ బలం ఏంటి, నీ బలహీనత ఏంటి అని చెప్పనని వాడిని కూడా కొద్దిసేపు కూర్చోబెట్టి వాడికి కొంచెం కౌన్సిలింగ్ ఇస్తే వాళ్ళు మారుతారు. సో కాబట్టి ఎంతకాలము పురాణాల కాలము నుంచి నవ ఆధునిక సునీత విలియమ్స్ గారు ఈరోజు ల్యాండ్ అయ్యారన్నమాట కొన్ని నెలల తర్వాత. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఇంకా స్త్రీలకే అమ్మా నువ్వు ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకో, నీకు మహిళా దినోత్సవాలు చేస్తాం, మాతృ దినోత్సవాలు చేస్తాం అని అంటా ఉంటే అది కరెక్ట్ కాదు కదా. మాటలు కాదు, చేతలు కావాలి. సో కాబట్టి మనం ఏంటంటే పురుషులకి కూడా ఎలాంటి అవగాహన సదస్సులు పెట్టాలని నా అభిప్రాయాన్ని నేను అందులో పొందుపరిచాను. నేను చెప్పిన విషయాల్లో మీకేమన్నా నచ్చని విషయాలు ఉంటే కామెంట్ చేయండి. సో కాబట్టి నేను ఈరోజు చేసిన విషయాన్ని మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఓకే అండి, అందరికీ బాయ్, thank you.